Telangana నేతలతో కాంగ్రెస్ అగ్రనేతలు వరుసగా భేటీ అవుతున్నారు. తెలంగాణ ముఖ్య నేతలతో కేసీ వేణుగోపాల్ విడివిడిగా చర్చలు జరిపారు. ముందుగా సీఎం రేవంత్ తో భేటీ అయిన కేసీ వేణుగోపాల్ ఆ తర్వాత టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, భట్టి, ఉత్తమ్తో సమావేశమయ్యారు. ఒకటి రెండు రోజుల్లో కొత్త టీపీసీసీ కార్యవర్గం ప్రకటించనున్నారు. ఈ కార్యవర్గంలో నలుగురు కార్యనిర్వాహక అధ్యక్షులు ఉండే అవకాశం ఉంది. మరోవైపు మంత్రివర్గ మార్పులపై ఎలాంటి చర్చ జరగలేదని సమాచారం. ప్రస్తుతానికి మంత్రివర్గ విస్తరణ లేదంటున్నారు కాంగ్రెస్ ముఖ్య నేతలు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, తెలంగాణ ముఖ్య నేతలతో కేసీ వేణుగోపాల్ విడివిడిగా పార్లమెంట్ లో చర్చలు జరుపుతున్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే రేవంత్ తో విడివిడిగా కేసీ వేణుగోపాల్ సమావేశం కావడం జరిగింది. ప్రధానంగా పిసిసి కార్యవర్గం గ్రూప్ పైన, అలాగే నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన అంశాలపైన ప్రధానంగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఢిల్లీ పర్యటనలో కేబినెట్ విస్తరణ లేనట్లుగా కూడా తెలుస్తోంది. అయితే కేబినెట్ విస్తరణకు సంబంధించి నిర్ణయం అధిష్టానానికి వదిలివేయడం జరిగింది. కేబినెట్ లో కొత్తగా ఎవరిని చేర్చాలి, పాత వారిని ఎవరిని తీయాలి అనేది అధిష్టానమే నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కూడా cm revanth reddy చిట్చాట్ సందర్భంగా చెప్పడం జరిగింది. ప్రధానంగా టీపీసీసీ కార్యవర్గ కూర్పుపైనే ప్రధానంగా చర్చలు జరుగుతున్నాయి. ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా కార్యవర్గ కార్యవర్గాన్ని ప్రకటించబోతున్నట్లుగా కూడా cm revanth reddy చెప్పడం జరిగింది. ఇందులో నలుగురు కార్యనిర్వాహక అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్స్ ఉండబోతున్నారు. అలాగే ఉపాధ్యక్షులు కూడా ఎక్కువ మంది, పదిహేను నుంచి ఇరవై మంది వరకు ఉపాధ్యక్షులు ఉండే అవకాశం ఉంది. కార్యనిర్వాహక అధ్యక్షుల్లో సామాజిక సమతుల్యం పాటిస్తూ ఒక మాదిగకి, ఒక అలాగే ఒక ముస్లింకి, ఒక లంబాడాకి, ఒక రెడ్డి వర్గానికి ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. అలాగే పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల పైన కూడా కసరత్తు జరుగుతోంది. మంత్రివర్గ విస్తరణ పైన కూడా ముఖ్యంగా అధిష్టాన పెద్దలు ఖర్గే, అలాగే ఇటు కేసీ వేణుగోపాల్ ఇటు రాష్ట్ర నాయకులత్వాన్ని అడిగి అభిప్రాయాలను తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఇప్పటికిప్పుడు ముఖ్యంగా ఓన్లీ పిసిసి కార్యవర్గం పైన నిర్ణయం తీసుకుని మంత్రివర్గ విస్తరణ పైన భవిష్యత్తులో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటు సీఎం, ఉప ముఖ్యమంత్రి, అలాగే పిసిసి అధ్యక్షుడితో పాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీపాదాస్ మున్షితో కూడా ఈ పిసిసి కార్యవర్గ ఏర్పాటుకు సంబంధించి అలాగే మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశాలపైన ఆరా తీసినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ముఖ్యంగా ఇటు మంత్రివర్గంలో సంబంధించి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఉంచాలన్నా తొలగించాలన్నా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. అలాగే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న సమస్యలకు సంబంధించి ఇచ్చిన హామీలకు సంబంధించి నాకున్న అవకాశం మేరకు అన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా పనిచేస్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే కులగణన అనేది కూడా ఆషామాషిగా జరగలేదు, ఎంతో పకడ్బందీగా చేశామన్నారు. అలాగే ఇటు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరలేదు, ఈ పర్యటనలో కలవడం లేదు. అలాగే తనకు రాహుల్ గాంధీకి మధ్య సాన్నిధ్యం లేదు, గ్యాప్ ఉంది అన్న వార్తలు అందులో వాస్తవం లేదు. ఆయనతో ముఖ్యంగా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఒకటి రెండు రోజుల్లోనే పిసిసి నూతన కార్యవర్గం, మహేష్ కుమార్ గౌడ్ సెప్టెంబర్ లో నూతన పిసిసిగా నియామకం అయ్యారు. ఐదు నెలలు కావస్తున్నా ఇంకా పిసిసి నూతన కార్యవర్గం ఏర్పాటు కాలేదు. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి పార్టీలో ఉన్న నేతలకి క్యాడర్, కింది స్థాయిలో ఉన్న క్యాడర్ ఉత్సాహంగా పనిచేయడానికి వారికి జిల్లా అధ్యక్ష పోస్టులు, అలాగే కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గంలో స్థానం కల్పించడంతో పాటుగా ఇతర నామినేటెడ్ పోస్టులు కల్పించడం పైన పార్టీ దృష్టి సారించడం జరిగింది. అలాగే ఇటు రాష్ట్రంలో రెండు భారీ బహిరంగ సభలకి ఇటు మల్లికార్జున ఖర్గేని ఆహ్వానించారు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క. నల్గొండ, మెదక్లో ఈ రెండు భారీ బహిరంగ సభలకి హాజరు కావాలని చెప్పి ఖర్గేని కోరడం జరిగింది. కులగణన అలాగే ఎస్సీ వర్గీకరణ వల్ల ఆయా వర్గాలకు ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతున్నాయి అన్న అంశాలను కూడా ఖర్గేకి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క వివరించడం జరిగింది. సో సాహసోపేతంగా ఈ రెండు అంశాలను పూర్తి చేసినందుకు ఖర్గే కూడా రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్కను అభినందించడం జరిగింది. అలాగే కులగణన, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదికలను కూడా మల్లికార్జున ఖర్గేకి రేవంత్ రెడ్డి అందించడం జరిగింది. సో ఓవరాల్ గా ఇటు కులగణన అలాగే రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి సంబంధించిన అంశాలతో పాటుగా నూతన పిసిసి కార్యవర్గ ఏర్పాటుకు సంబంధించిన ప్రక్రియను పూర్తి చేసే దిశగా కసరత్తు అయితే పూర్తయింది. ఈ రోజు లేదా రేపు ఏఐసిసి నుంచి అధికారికంగా ఎవరు వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఎవరు ఉపాధ్యక్షులు, అలాగే అనుబంధ సంఘాలకు సంబంధించి ఎవరెవరు నాయకులు ఉండబోతున్నారు, పార్టీలో కింది స్థాయి క్షేత్రస్థాయి నుంచి పనిచేసి పార్టీలో ఆ ముఖ్యంగా మొదటి నుంచి ఉన్న వారికి సామాజిక సమీకరణ ఆధారంగా పార్టీలో పదవుల్ని ఇటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. సో అందులో భాగంగానే పిసిసి కార్యవర్గ కసరత్తు అయితే పూర్తయింది. ఇక ఈ సమావేశంలో, ఈ ఢిల్లీ పర్యటనలో ఇప్పటికిప్పుడు ఆ కేబినెట్ విస్తరణ ఉండబోదని చెప్పి తెలుస్తోంది. సో ఖచ్చితంగా నెక్స్ట్ రానున్న రోజుల్లో ఇప్పటికే పద్నాలుగు నెలలుగా పన్నెండు మంది మంత్రులు మాత్రం ఉన్నారు.
Gopi
మరో ఆరుగురికి అవకాశం కల్పించడానికి స్థానం ఉన్నప్పటికీ కూడా అది పద్నాలుగు నెలలుగా పెండింగ్ లో ఉంటూ వస్తుంది.
Gopi
సో అధిష్టానానికి కేబినెట్ విస్తరణ నిర్ణయాన్ని అయితే వదిలివేయడం జరిగింది.
Gopi Gopi be on hold. మనం మరో బ్రేకింగ్ చూద్దాం. ఢిల్లీ